Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడుము. 1 తిమోతిలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. 1 యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము. నెపోలియన్ యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధ భూమిని జాగ్రత్తగా పరిశీలిస్తాడు. సైన్యాన్ని ఎలా మోహరింపచేయాలో ప్రణాళిక వేస్తాడు. శత్రువుపై ఎలా దాడి చేయాలో వ్యూహరచన చేస్తాడు. యుద్ధం ఎలా చేస్తే విజయం ప్రాప్తిస్తుందో ఆలోచిస్తాడు. ఆ తర్వాత యుద్ధానికి దిగుతాడు. ఆత్మీయ యుద్ధ విషయంలో కూడా అలానే చేయాలి. అప్పుడే దేవుని సైనికులకు విజయం. గోర్డన్ బి what ఒకసారి ఇలా అన్నాడు, ఎక్కడ అడ్డంకు ఉందో కనుగొనాలి, దానిపై మనసును కేంద్రీకరించాలి. ప్రాణాత్మ దేహాలు నియంత్రించబడాలి, స్వచిత్తం అణిచివేయబడాలి. సరైన మార్గంలో పయనించేందుకు హృదయం శృతి చేయబడాలి. ప్రార్థనలో దేవుని వైపు చూడడం ద్వారా శక్తిని పొందాలి. ఆత్మీయ విజయానికి అడ్డుపడే అడ్డంకులను తొలగించుకోవాలి. ఆహా, ప్రార్థన అద్భుతాలు ఎన్నెన్నో. అబ్రహాము సేవకుడైన ఎలియాజరు ప్రార్థించాడు, రిబ్కా కనిపించింది. యాకోబు ప్రార్థనలో పోరాడాడు. 20 సుదీర్ఘ సంవత్సరాలుగా ప్రతీకార జ్వాలలతో రగిలిపోయిన ఏశావు మనసు అద్భుతంగా మారిపోయింది. మోషే ప్రార్థించాడు, యుద్ధంలో అమాలేకీయులు ఓడిపోయారు. యెహోషువ ప్రార్థించాడు, ఆకాను పాపం కనుగొనబడింది. హన్నా ప్రార్థించింది, సమూయేలు జన్మించాడు. దావీదు ప్రార్థించాడు, అతడి అంతాన్ని ఆశించిన అహీతోపెలు ఉరివేసుకుని చచ్చిపోయాడు. ఆసా ప్రార్థించాడు, యుద్ధంలో విజయధ్వజాన్ని ఎగురవేశాడు. యెహోషాపాతు ప్రార్థించాడు, దేవుడు అతడి శత్రువులను శవాలుగా మార్చివేశాడు. యెషయా ప్రార్థించాడు, దర్శనం బయలుపరచబడింది. దానియేలు ప్రార్థించాడు, ఆకలితో నకనకలాడుతున్న సింహాలు నోళ్లు మూసుకొని పడుకున్నాయి. దానియేలు మళ్లీ ప్రార్థించాడు, అంత్యదినాలకు సంబంధించిన 70 వారముల మర్మములు బయలుపరచబడింది. ఎజ్రా ప్రార్థించాడు, దేవుడు జవాబిచ్చాడు. నెహెమ్యా ప్రార్థించడం ప్రారంభించాడు, రాజు మనసు క్షణాల్లో మెత్తబడింది. ఏలియా ప్రార్థించాడు, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. ఎలీషా ప్రార్థించాడు, యోర్దాన్ నది రెండుగా విడిపోయింది. సంఘం ప్రార్థించింది, దేవదూత పేతురును చెరసాల నుండి బయటకు తీసుకుని వచ్చాడు. పౌలు సీలలు ప్రార్థించారు, చెరసాల పునాదులు వణికిపోయాయి.
ప్రార్థన ఆయుధం దేవుడి శక్తిని విడుదల చేస్తుంది. చీకటి శక్తులను సమూల నాశనం చేస్తుంది. శత్రు సేనలపై విజయం సాధిస్తుంది. వర్షాన్ని ఆపివేస్తుంది, వర్షాన్ని కురిపిస్తుంది. పాపికి జీవాన్ని ప్రసాదిస్తుంది. నశించే ఆత్మలను రక్షణలోనికి నడిపిస్తుంది. ప్రార్థనా శక్తి సాధించలేనిది ఏదీ లేదు. దేవుడితో నీ సంబంధం సరిగా ఉందో లేదో చూసుకో. దేవుడి వాగ్దానాలని గట్టిగా పట్టుకో. విశ్వాసంతో ప్రార్థనలో పోరాడు. జవాబు వచ్చే వరకు పట్టుదలతో ప్రార్థించు. చివరిగా కలువరి ద్వారానే విజయమన్న వాస్తవాన్ని గుర్తించు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.